ఏపీ రాజకీయాల్లో ఒక కీలక పరిణామం ఈరోజు చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. అందరూ ముందుగా ఊహించినట్టుగానే మైలవరం నియోజకవర్గంలో ఒక అసాధారణ కార్యక్రమం అనుకోవచ్చు, లేదా ఒక కీలక పరిణామం అనుకోవచ్చు. అక్కడ సిట్టింగ్ YSRCP ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ఆయన ఈరోజు హైదరాబాద్లోని చంద్రబాబు నివాసంలో ఆయన సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. మనం చూస్తున్నాం, మనం గమనిస్తున్నాం, కొన్ని రోజులుగా YSRCP పట్ల కానీ జగన్మోహన్ రెడ్డి వ్యవహారం పట్ల కానీ వసంత కృష్ణప్రసాద్ అసంతృప్తితో ఉన్న పరిస్థితులు మనకు తెలుసు. ఆయన పార్టీ కార్యక్రమాలకు కూడా అంటీ ముట్టనట్టుగా ఉన్న పరిస్థితులు కూడా మనకు తెలుసు. అక్కడ స్థానిక నాయకత్వం కూడా వసంత కృష్ణప్రసాద్ని పెద్దగా పట్టించుకోలేదనే ఆరోపణలు కూడా వసంత కృష్ణప్రసాద్ గతంలో చేసిన పరిస్థితి. ఈ పరిణామాల మధ్య ఏదైతే ఎప్పుడైతే పరిశీలకులు కానీ, ఇన్ఛార్జీలను కానీ, సిట్టింగ్ ఎమ్మెల్యేలను కానీ జగన్మోహన్ రెడ్డి మారుస్తున్నారో ఈ కోణంలోనే వసంత కృష్ణప్రసాద్ పార్టీని విడిచిపెట్టారు, తెలుగుదేశం పార్టీలో చేరారు అనే వార్తలు కూడా వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏ వార్త ఎలా వచ్చినా, ఎలాంటి ప్రచారం జరిగినా, ఎలాంటి పుకార్లు రేగినా వసంత కృష్ణప్రసాద్ వాటన్నిటికీ బ్రేకులు వేసి ఆయన అనుకున్న పని చేశారు. తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు చంద్రబాబు సమక్షంలో. ఆయన ముఖ్య అనుచరులు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక దేవినేని ఉమా Mylavaram Constituency నుంచి ఈసారి పోటీ చేస్తారనుకున్నారు, కానీ చంద్రబాబు నాయుడు ఆ స్థానాన్ని హోల్డ్ చేశారు. అంటే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ నుంచి సంకేతాలు ఉండడంతో మళ్ళీ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేకి తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి అవకాశం ఇచ్చేందుకు కూడా చంద్రబాబు సుముఖంగా ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. స్థానికంగా వసంత కృష్ణప్రసాద్కు ప్రజల నుంచి పెద్దగా వ్యతిరేకత లేకపోయినప్పటికీ కూడా ఆయన పార్టీ నుంచి, సొంత పార్టీ నుంచే వ్యతిరేకత ఉంది. ఈ నేపథ్యంలో ప్రజాబలం మెండుగా ఉన్న వసంత కృష్ణప్రసాద్ని ఇదే Mylavaram Constituency నుంచి మరొక్కసారి తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి అవకాశం కల్పించే దిశగా చంద్రబాబు నాయుడు అడుగులు వేశారు. ఈ ప్రయోగం ఎంతవరకు ఫలిస్తుందనేది ఎన్నికల్లో ఓటర్ల నుంచి తేలాల్సి ఉంటుంది. ఇక అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి దేవినేని ఉమా ఆయనను ఎక్కడ అకామిడేట్ చేస్తారనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. మొత్తానికి అందరూ ఇదే ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకోవాలి, సమన్వయంతో ముందుకు వెళ్ళాలి, పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేయాలని చంద్రబాబు ఏదైతే పిలుపిచ్చారో అందుకు తగ్గట్టుగానే ముఖ్య నాయకులందరూ కూడా అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వసంత కృష్ణ ప్రసాద్ చేరికతో మైలవరంలో తెలుగుదేశం పార్టీ గెలుపుకి ఒక కీలక అడుగులు పడిన సందర్భం అయితే కనిపిస్తుంది.